ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri incharge కమిషనర్గా వెంకటేశ్వర్లు బాధ్యతలను మున్సిపాలిటీ కార్యాలయంలో చేపట్టారు. సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జ్ కమిషనర్ వెంకటేశ్వర్లు అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఆ, వెంకటగిరి పట్టణ ప్రజలకు నేను నూతనంగా ఆ, ఇన్ఛార్జి కమిషనర్గా జాయిన్ అయినటువంటి ఆ, మున్సిపల్ కమిషనర్ని. నా పేరు వెంకటేశ్వర్లు. ఆ, నేను ప్రస్తుతం గూడూరు మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ రెగ్యులర్ కమిషనర్ లేకపోవటం వల్ల ఆ, ఇన్ఛార్జి కమిషనర్గా ఆ, కలెక్టర్ గారు నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. ఆ, ఈ వారంలో రెండు మూడు రోజులు ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి ముఖ్యంగా water supply, sanitation, street lighting ఏదైతే ఉందో వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టి ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా ఆ, సర్వీస్ చేయాలన్నదే ముఖ్య ఉద్దేశంగా పనిచేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ ఇష్యూ ఉన్నా సరే మీరు దయచేసి ప్రజలు ఆ, నేరుగా ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు, మాట్లాడచ్చు. ఆ సమస్యని వెంటనే తీర్చగలిగేదైతే వెంటనే తీర్చడం, ఏదన్నా ఫైనాన్షియల్తో కూడుకునే అయితే మాత్రము ఆ ఫైనాన్షియల్ ఆ, సర్దుబాటు చేసుకొని దాన్ని ఒక పీరియడ్ లోపల సర్దుబాటు చేసి ఆ, పనిని ఆ, పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఆ, కొద్దిగా ప్రజలు సహకరించి ఆ, ఈ యొక్క ఆ, అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. అలానే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ వస్తుంది కాబట్టి ఆస్తి పన్ను చెల్లింపుదారులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆస్తి పన్ను మరియు నీటి పన్ను చెల్లింపుదారులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆ, తప్పనిసరిగా మీరు ఆ, మ- ఆ, గడువు తేదీ లోపనే ఈ ఆస్తి పన్ను, నీటి పన్ను చెల్లిస్తే ఆ, మన అభివృద్ధికి చాలా దోహదపడతాయి. ప్రతి సంవత్సరము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనకు కట్టడం అలవాటు కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా ఆ పన్నులు చెల్లించాలని చెప్పని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి పనులతో పాటు సిబ్బందికి కూడా జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కానివ్వండి, వాటర్ సప్లై వర్కర్స్ కానివ్వండి, ప్రతినిత్యం మీకు సేవలు చేస్తుంటారు. వాళ్ళకి ఆ, ఆ, మ్, సరైన సమయంలో జీతాలు ఇస్తే వాళ్ళు కూడా సక్రమంగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించి ఆ, వెంటనే పన్నులు చెల్లిస్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ, ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మరియు మన ఆ, గౌరవ శాసనసభ్యులు ఆ, శ్రీ కురుగుంట్ల రామకృష్ణ గారికి మరియు చైర్పర్సన్ గారికి ఆ, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.